నమస్తే అండి, నేను రజా. జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గారి బర్త్డే అంటే ఈరోజు. అయితే షర్మిల గారు అయితే ట్విట్టర్లో ట్వీట్ వేసినారంట, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ట్విట్టర్లో ట్వీట్ వేయలేదంట. ఆ ట్వీట్ ఏందో అర్థం విషయం ఏంటంటే, అసలు ఈ రోజున మీడియా పరిస్థితి ఎలా ఉందంటే, జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇన్నేళ్ళు వేసినాడో లేదో తెలియదు, కానీ ఈసారి మాత్రం గట్టిగా టార్గెట్ చేసినారు జగన్మోహన్ రెడ్డి గారిని. అసలు దీనికి సంబంధించి వార్త ఏంటంటే, ఆస్తి తగాదాలు మరి ఇంత దారుణంగా ఉంటాయా? కనీసం సొంత తల్లి పుట్టినరోజును కూడా మర్చిపోతారా? కనీసం సోషల్ మీడియాలో విషెస్ చెప్పరా? ఇది ఇలాంటి టైటిల్స్ పెట్టేసి వెబ్సైట్లో ఆర్టికల్స్ రాయడం జరిగింది. నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా మరి వాళ్ళ తల్లికి విషెస్ చెప్పినట్టయితే నాకు పెద్ద ఐడియా అయితే లేదు. బట్ ఈ వార్త ఏందనేది చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారిపై నెటిజన్లు మండిపడతారు. నెటిజన్లు ఎందుకు మండిపడతారు? ఓకే, వైరు వర్గాల వారే కాదు, సొంత వర్గం నుంచి కూడా విపరీతమైన ట్రోలింగ్ అయితే నడుస్తుందట. కన్నతల్లి పుట్టినరోజున జగన్ విషెస్ చెప్పకపోవడాన్ని తటస్థులు కూడా ప్రశ్నిస్తున్నారట. మరి ఆ తటస్థులు ఎవరో అర్థం కావట్లేదు. వైఎస్ఆర్ కుటుంబంలో విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయని, కనీసం తల్లి కొడుకుల మధ్య కూడా మాటలు లేవని అనడానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలని చెప్పేసి ప్రశ్నిస్తున్నారట. ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అమ్మకి అమ్మగారికి బర్త్డే విషెస్ చెప్పలేదట. ముఖ్యంగా ఏంటంటే ఏ పండగ వచ్చినా ఏ పబ్బగం వచ్చినా ఎర్లీ మార్నింగే ట్విట్టర్లో ట్వీట్ వేసేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సొంత తల్లికి ఈ విధంగా విషెస్ చెప్పలేదనేది వార్త యొక్క ఉద్దేశం. ఈ రోజున YS Sharmila గారు అయితే ఈ దీనికి సంబంధించి రియాక్ట్ అయినారు. Happy birthday, happy sixty ninth birthday మా, happiness always to you, I cannot thank you enough for your love for me, thank you for always being there for me అని చెప్పేసి ఆమె ట్వీట్ అయితే వేసినారన్నమాట. బైబిల్లో కొటేషన్ కూడా వేయడం అయితే జరిగిందన్నమాట. కానీ ఏంటంటే మరి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఆమెకు పర్సనల్గా ఫోన్ చేసి విషెస్ చెప్పినారో లేదో నాకైతే తెలియదు, కానీ మీడియాలో మాత్రం ఫస్ట్ టైం అయితే స్పెషల్గా అయితే ఒక రకమైన వార్తలు కూడా, అంటే వీళ్ళ మధ్య విభేదాలు ఉన్నాయి, అందులో భాగంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ వేయలేదు, ట్విట్టర్లో ట్వీట్ వేయలేదు అనేది ఎస్టాబ్లిష్ చేసినటువంటి వార్త. మరి ఎంతమంది వైసీపీ పార్టీ క్యాడర్ అయితే ఈ విషయంలో పెద్ద రియాక్ట్ కాలేదు, బట్ మిగిలిన పార్టీలు కూడా రియాక్ట్ కాలేదు. మరి నెటిజన్లు కూడా రియాక్ట్ అవుతున్నారంట. మరి రాసినటువంటి వార్త రాసినటువంటి వ్యక్తులకి తెలిసి ఉండాలి.